నమః శివాయ సాంబాయ సగణాయాదిహేతవే రుద్రాయ విష్ణవే తుభ్యం బ్రహ్మణే సూర్యమూర్తయే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ అచ్యుతాయ అనంతాయ గోవిందాయ నమో నమః. మకర సంక్రమణ పుణ్యకాలం SanatanaDharma లో వారికి అత్యంత ప్రధానమైనటువంటిది. ఆసేతు శీతాచలం కూడా ఈ మకర సంక్రమణానికి అత్యంత ప్రాధాన్యం ఉంది. దీనికి కారణం వేదముల యందు, పురాణాల యందు, ధర్మశాస్త్రాల్లోనూ, ఆగమాల్లోనూ దీని గురించి చెప్పినటువంటి వైభవమే. అయితే మొత్తం భారతదేశం అంతా కూడా SanatanaDharma అనుయాయులందరూ దీన్ని ముఖ్యంగా భావించినప్పటికీ దీన్ని ఆచరించే పద్ధతుల్లో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధానం మనకు కనబడుతూ ఉంటుంది. కొన్ని చోట్ల ఈ పండుగ కేవలం ఆధ్యాత్మికమైనటువంటి ఒక పవిత్రత, పుణ్యము మాత్రమే ప్రాధాన్యంగా ఉంటే, మరికొన్ని చోట్ల ఆధ్యాత్మిక ప్రాధాన్యంతో పాటు ఒక వేడుక, ఒక ఉత్సవం, ఒక ఉత్సాహం కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు దక్షిణాపథంలో వారందరూ దీన్ని ఆచరించే పద్ధతి వేరు, మిగిలిన ప్రాంతాల్లో వారు మరొక విధంగా చేస్తూ ఉంటారు. మొత్తానికి సూర్యుడు MakaraRasiలో ప్రవేశించేటువంటి దివ్యమైనటువంటి పర్వదినానుకున్న విశిష్టత ధర్మశాస్త్రాల్లో, పురాణాల్లో ఉన్న ప్రకారం మనం గమనించినట్లయితే మకర సంక్రమణం మొత్తం సంవత్సరానికి అంతటికి కూడా ఒక విధమైన ప్రారంభమే అని చెప్పబడుతుంది. ఇది ఎలాగో అంటే ఇక్కడ నుంచి Uttarayanam ప్రారంభమవుతుంది. Uttarayanam దక్షిణాయనం కలిపి ఒక సంవత్సర కాలం అనేది అందరికీ తెలిసిన అంశమే. అయితే ఉత్తరాయణాన్ని పగలుగాను దక్షిణాయనాన్ని రాత్రిగాను వర్ణిస్తూ ఈ పగలు రాత్రి కలిసి ఒక అహోరాత్రం ఎలా అవుతుందో ఉత్తరాయణ దక్షిణాయనాలు కలిపి ఒక సంవత్సరం దేవతలకి ఒక రోజు అవుతుంది. అందుకే దేవతల ప్రకారంగా ప్రారంభమయ్యేటువంటి రోజు ఇది. రోజుకి ప్రాతకాలం ఎలాంటిదో సంవత్సరానికి సంక్రమణం కూడా అలాంటిదే అని చెప్తున్నారు. ప్రాతకాలంలో ఆ రోజంతా బాగుండాలని భగవంతుడు ప్రార్థిస్తాం. అలాగే సంవత్సరం అంతా బాగుండాలని మొత్తం సంవత్సరానికే ప్రారంభమైన ప్రాతకాలం అంటే మకర సంక్రమణ కాలంలో మనం ఆ పరమాత్మను ప్రార్థించితే తప్పకుండా ప్రార్థించిన వారికి సంవత్సరం అంతా బాగుంటుంది. అంటే ఒక విధంగా శుభాకాంక్షలు చెప్పుకోవడానికి నిజమైనటువంటి కాలం మకర సంక్రమణం. పుణ్యకాలాలకున్న ప్రత్యేకత ఏంటంటే పుణ్యకాలంలో చేసేటువంటి సంకల్పం కానీ కర్మ కానీ ఇవి బహుగుణ ఫలములను ఇస్తాయి, అంటే అనేక రెట్ల ఫలితాన్ని ఇస్తాయని చెప్తున్నారు. అందుకే మంచి సంకల్పం, మంచి కర్మలు ఈ కాలంలో చేయాలి అని విధులు చెప్పారు. అంటే సత్కర్మలు సదాలోచనలు అని. అంటే సత్సంకల్పపూర్వక సత్కర్మలకి విశేషమైనటువంటి కాలం మకర సంక్రమణ పుణ్యకాలం. మకర సంక్రమణ ఎంత శక్తివంతం అంటే దానికి ముందు వెనుక ఉన్నటువంటి కాలములు కూడా అత్యంత పవిత్రములు, మహిమాన్వితములు. అందుకే సంక్రమణానికి ముందు రోజు భోగి అని చేసుకుంటారు. అటు తర్వాత మళ్ళీ కనుమ ఇత్యాదులు కనబడుతుంటాయి. మొత్తానికి పెద్ద పండుగ అని వ్యవహరింపబడేటువంటి ఈ పర్వకాలంలో కొన్ని ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మిక కర్తవ్యాలు ఉన్నాయి.
అది ఈ రోజున స్నానం ముఖ్యం, ఆ తర్వాత దానం, ఈ రెండింటికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. ఈ స్నానం కూడా పుణ్యనదుల్లో స్నానం చేయాలి, ఇది ముఖ్యం. దీని కారణంగానే గంగా నదుల్లో ఈవేళ పుణ్యస్నానాల యొక్క వైభవం సందడి బాగా కనబడుతుంటుంది. ప్రయాగ క్షేత్రంలో గంగా యమునా సరస్వతుల సంగమైనటువంటి త్రివేణి సంగమ తీర్థమునందు ఈ రోజు స్నానం అత్యంత ముఖ్యమైనది అని చెప్తున్నారు. ఒక విధంగా సౌరమానం ప్రకారంగా మకర మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఈ మకర మాసంలో కానీ ప్రయాగలో స్నానం చేసినట్లయితే అది ఉత్కృష్టమైనటువంటి దైవానుగ్రహాన్ని మనకు కలిగిస్తుంది చెప్తారు. ఆ కారణం చేతనే ప్రయాగ గంగా స్నానానికి ఎక్కువ మంది తరలి వస్తారు ఈ రోజున. అదేవిధంగా గంగ పరివాహక ప్రాంతంలో అన్నీ కూడా పవిత్రములే గనక ఆ గంగా స్నానానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తూ గంగా సాగర్ అనే ప్రాంతం ఏదైతే వంగదేశంలో ఉందో అక్కడ కూడా ఈరోజు పవిత్ర స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. అయితే మనకు లభ్యమైనటువంటి ఏ నదిలోనైనా స్నానం చేయవచ్చు, సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. పైగా శాస్త్రం చెప్పిన ప్రకారంగా స్నానాచరణ చాలా ముఖ్యం. అంటే శాస్త్రం చెప్పిన ప్రకారంగా అంటే మనం ముందుగా వెళ్ళి నదిలో మునిగిపోకుండా మన గృహాదుల్లోనే ఒళ్ళు తడుపుకుని శుచులమై మంచి వస్త్రం ధరించి వెళ్ళి అక్కడ స్నానం చేయాలి. అది కూడా స్నానం మళ్ళీ షాంపూలు, తలంటు స్నానాలు, అభ్యంగ స్నానాలు చేయకుండా కేవలం 3 మునకలు మాత్రం మునిగి రావాలి సంకల్పపూర్వకంగా. ఇది నదీ స్నాన విధి తెలుసుకుని చేయాలి. ఆ స్నానానికి ఎక్కువ మహిమ ఉన్నది. రెండవది దానం. దానం అన్నప్పుడు మనకి ఏది సాధ్యమో అది దానం చేయడం. ఈ రోజు ఏది ఇస్తామో అది మనకి భగవద్ అనుగ్రహం వల్ల మరొక మంచి అభీష్ట రూపంలో లభిస్తుంది అని చెప్తారు. అయితే అనేక రకమైన దానాలు మనకున్నాయి. అందులో గోదానం, వృషభదానం ఇత్యాదులు ఉన్నాయి. వస్త్రదానం ఎక్కువ శ్రేష్ఠ మకర సంక్రమణ నాడు అని కూడా చెప్తారు. ఇవి కాకుండా గుమ్మడికాయను దానం చేయడం ఇత్యాదులు కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే ఈ దానముల యొక్క ప్రాధాన్యం ఏంటంటే దానం వల్ల గ్రహదోషాలు తొలగుతాయి. జాతకంలో అనివార్యమైనటువంటి బాధలు ఏవైనా ఉన్నట్లయితే అవి కూడా ఈ దానం ఫలం వల్ల తొలగుతుంది. అందుకే దానం అత్యంత ముఖ్యంగా చెప్పారు. అంతేకాదు ఈ దానం వల్ల పితృదేవతలు కూడా సంతోషిస్తారు. అందుకే ఈ సంక్రమణానికి పితృదేవతా ప్రాధాన్యం కూడా మనకు కనబడుతున్నది. దేవతా ప్రాధాన్యం, పితృదేవతా ప్రాధాన్యం రెండూ ఉన్నాయి ఇక్కడ. అందుకే పితృదేవతను ఉద్దేశించి తిలతర్పణాదులు ఈరోజు చేసినట్లయితే వారికి అక్షయ లోకంలో ప్రాప్తిస్తాయి అని శాస్త్రం చెప్తున్నది. అందుకే మకర సంక్రమణ కర్తవ్యాల్లో ఇది ఒకటి ముఖ్యమైనటువంటి అంశం. కొన్ని గ్రంథాలు అయితే మకర సంక్రమణ ప్రత్యేక శ్రాద్ధములు కూడా చెప్పారు. అందుకే స్నాన, దాన, పితృతర్పణలు ఈ మూడు ముఖ్యమైనటువంటి అంశములు. అదేవిధంగా జప ఆరాధనలకు కూడా చాలా విశేషమైన ప్రాధాన్యం ఉన్నది. అంటే మంత్రజపములు ఈ సమయంలో చేసినట్లయితే అది కూడా అధిక ఫలాన్ని ఇస్తుంది. అందుకే మంత్రజపము ఎవరికైతే అనుష్ఠానం ఉందో వారు దాన్ని పండించుకోవడానికి అనువైన కాలం ఇది. గ్రహణం ఎలాగైతే మంత్రఫలం మనకి అధికం చేస్తుందో సంక్రమణ కాలంలో చేసే జపాలకు కూడా అంత ప్రాధాన్యం ఉన్నది. అయితే ఆ జపంతో పాటు స్తోత్ర పారాయణలు మొదలైనవి కూడా చేయవచ్చు. ఆ సత్సంకల్పం దేశం క్షేమంగా ఉండాలని భావిస్తూ చేయాలి. ముఖ్యంగా ఈ రోజు మనం ఆరాధించవలసినది ఎవరి ఇష్టదేవతను వారు ఆరాధించినప్పటికీ సర్వదేవతారాధన ప్రాధాన్యం కలిగినటువంటి మహాపర్వం ఇది. ఇది తెలుసుకోవాలి. సర్వదేవతను ఆరాధించడానికి అనువైన కాలం. ఎందుకంటే దేవతలందరికీ ఆదిత్యులు అని పేరు ఉన్నది.
అంటే అదితీదేవికి సంబంధించిన సంతానం గనక ఆదిత్యులు అని. బహువచనంలో దేవతలందరినీ ఆదిత్యులు అన్నప్పటికీ ఏకవచనంలో ఆదిత్యుడు అని ఒక్కడనే చెప్తాం సూర్యభగవానుడిని. అంటే ఆయన సర్వదేవతాత్మకుడు. అదితీదేవి సంతానం అవడమే కాకుండా సర్వదేవతలు ఆయన యందే ఉన్నారు కనుక ఏష దేవాత్మకో ఏష అన్నట్టుగా సర్వదేవాత్మకో ఏష తేజస్వి రశ్మిభావన ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభిః అని ఆదిత్యహృదయంలో చెప్పినట్లుగా సర్వదేవాత్మక ఏష అన్నాడు అగస్త్య మహర్షి రామచంద్రమూర్తితో. సర్వదేవతాత్మకుడు ఇతడే అని. కానీ ఆదిత్యుడిని ఎప్పుడు స్మరించినా సర్వదేవతాత్మకుడైన పరమాత్మ అనే భావం మనకు కలగాలి. అయితే అది విష్ణు భక్తులకు విష్ణువుగా, శివభక్తులకు శివుడుగా, దేవి భక్తులకి లలితగా, గాయత్రిగా ఆ సూర్య భగవానుడి అనుగ్రహిస్తున్నాడు. కనుక శాస్త్రము చెప్పిన దేవతల్ని ఆదిత్య భగవాను యందు భావించి, ధ్యానించి, అర్చించి స్మరిస్తే ఆయన అనుగ్రహం మనకు లభిస్తుంది. కానీ ఈరోజు ఆదిత్యాభిముఖంగా శుచులై నమస్కరించి ఆరాధన చేస్తే, స్తోత్రము మంత్రము పఠిస్తే అధిక ఫలం లభిస్తుంది. అందుకే ప్రతివారు ఏమి తెలిసినా తెలియకపోయినా భగవన్ నామాన్ని సూర్య భగవానికి ఎదురుగా నిలబడి చేయడం చాలా మంచిది. అందున ఆనంద స్వరూపుడు, దుఃఖనాశకుడు, ధర్మరక్షకుడు, అధర్మ శిక్షకుడు అయినటువంటి రామచంద్రమూర్తి ఆదిత్య సంబంధమైన దైవం. ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే దశావతారాల్లో ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క గ్రహానికి సంబంధం ఉంది. ఆదిత్యుడికి సంబంధించినటువంటి అవతారం రామావతారం. అందుకే రాముడు ఆదిత్య మండలాంతర్గతమైనటువంటి నారాయణ స్వరూపుడు అనేది వాల్మీకి రామాయణంలో పెట్టిన ఒకానొక అద్భుత రహస్యం. అందుకే గాయత్రి మంత్రద్రష్ట అయిన విశ్వామిత్రుల వారే రాముణ్ణి గుర్తించి తనతో పాటు యజ్ఞరక్షణకు తీసుకువెళ్ళాడు. అక్కడి నుంచి రామచంద్రమూర్తి యజ్ఞరక్షణ చేశాడు. యజ్ఞం అంటే ధర్మం, యజ్ఞం అంటే సత్కార్యం, యజ్ఞం అంటే లోకక్షేమం. అందుకే రామచంద్రమూర్తి యజ్ఞరక్షకుడు అంటే లోకక్షేమాన్ని రక్షించిన వాడు, లోకక్షేమాన్ని దెబ్బతీసే అసుర శక్తిని పరిమార్చినవాడు. సూర్యభగవానుడు అసురశక్తి సంహారకుడుగానే అనేక పురాణములు చెప్తున్నాయి. మార్కండేయ పురాణం అయితే అసురశక్తుల సంహారం కోసమే కశ్యప ప్రజాపతి మాట మేరకు అదితిదేవి తపస్సు చేసి పరమాత్మని పుత్రునిగా కన్నది, అతడే ఆదిత్యుడు అని చెప్పారు. ఆ కారణం చేతనే ఆదిత్య హృదయాన్ని యుద్ధభూమిలో ఉపదేశంగా పొంది అసుర సంహారం చేశాడు రామచంద్రమూర్తి. అంటే ఆదిత్యుని హృదయం ఏమిటి, ఆంతర్యం ఏమిటి అంటే దుష్టశక్తులు తొలగాలి, లోకానికి క్షేమం కలగాలి. మంగళకారకుడు ఆదిత్యుడు. ఆయన హృదయమే మంగళం, శుభం. మంగళాన్ని దెబ్బతీసేటువంటి దుష్టశక్తుల్ని దునుమాడ్డమే ఆదిత్యుని హృదయం గనక ఆ హృదయ శక్తిని అగస్త్య మహర్షి ఇచ్చినటువంటి మంత్రరాశి ద్వారా రామచంద్రమూర్తి జాగృతపరచుకుని అసుర సంహారం చేశాడు. అందుకే రామచంద్రమూర్తిని ఈ సమయంలో స్మరించడం చాలా ముఖ్యమైన అంశం. ఆ కారణం చేతన ప్రతివారు ఈ రోజున శుచులై మకర సంక్రమణ పుణ్యకాలం ఆరంభమైనప్పుడు, అంటే సుమారు 8:30 40 నిమిషాలు ఈ సమయం మొదలుకొని ఆదిత్యుని ఆరాధన చేయాలి. ఆ చేసేటప్పుడు ప్రధానంగా శ్రీరామ జయమంత్రం ఉంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే జయమంత్రం. ఈ జయమంత్రాన్ని ఆదిత్యుని చూస్తూ వారు చేయగలిగినంతసేపు జపం చేసుకుని తర్వాత ఆదిత్యుని యొక్క అనుంగు శిష్యుడు ఆదిత్య తేజస్సు కలిగినటువంటి ఆంజనేయ స్వామి వారిని ప్రార్థన చేయాలి. ఎందుకంటే హనుమంతుడు కూడా ధర్మరక్షకుడు, చిరంజీవి, జ్ఞానప్రదాత. అటువంటి ఆంజనేయ స్వామి వారిని కూడా ఈ రోజు మనం ఆరాధన చేసినట్లయితే ఆదిత్య ప్రీతి లభిస్తుంది. అందుకే శ్రీరామ మంత్రం చేసిన తర్వాత హనుమన్ మంత్రం కూడా శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అని చేసి ఆదిత్య హృదయాన్ని కనీస పక్షం 3 మార్లు పఠించి తర్వాత హనుమాన్ చాలీసా మొదలైన చదువుకోవచ్చు, రామరక్షా స్తోత్రం కూడా చదవచ్చు. ఇది ఈ రోజు కర్తవ్యంగా మనం చేసి ధర్మరక్షణకై ప్రార్థన చేద్దాం ఆదిత్య భగవాన్ని. ధర్మాన్ని దెబ్బతీసే దుష్టశక్తులు తొలగాలను కూడా మనం వేడుకుందాం స్వామిని. ఇటువంటి ఆదిత్యారాధన ప్రాధాన్యం కలిగినటువంటి ఈ పర్వం నాడు స్వామివారికి పరమాన్నం ప్రీతి. ఆ పరమాన్నాన్ని నివేదించడం మనకు కనబడుతుంది. ఇదే దక్షిణాదిలో పొంగల్ అనే పేరుతో చేస్తూ ఉంటారు. ఇది చేసే విధానం కూడా ఉన్నది. అయితే ఇది వారు మాత్రమే చేయాలని కాదు, ఎవరైనా చేయవచ్చు ఇది. అయితే దీనికి తగ్గ శుచి మొదలైన ఉండాలి. అది ఆవు పేడ పిడకలు మొదలైన వాటితో నిప్పు రాజేసి వాటిపై చక్కటి పాత్రలో శుద్ధమైనటువంటి దేశవాళి ఆవు పాలు వేసి దానిలో కొత్త బియ్యం, ఎందుకంటే పంట చేతికందుకు వస్తుంది కదా, అందుకే కొత్త బియ్యం దానిలో వేసి బెల్లము మొదలైన వాటితో పాయసాన్ని చేస్తారు. అయితే ఈ పరమాన్నం చేసినప్పుడు పొంగాలి, పొంగేటట్టుగా రావాలి. అది క్షేమకరమైనటువంటి అంశం. అది సూర్య భగవాన్ అనుగ్రహం కిరణాలు దాని మీద పడాలి. ఇది అమృతప్రాయం, ఔషధప్రాయం కూడా. ఇది చాలా విశేషం. ఇలాంటి క్రియ మన తెలుగునాట రథసప్తమి నాడు చేస్తూ ఉంటారు చాలామంది. రథసప్తమి కూడా మకర మాసమే, అది మాఘమాసం కనుక మకరమే అని చెప్పుకోవాలి చాంద్రమాన ప్రకారంగా. సప్తమి సూర్యుడికి ప్రీతి కనుక ఆ విధంగా చేస్తారు. ఆ రథసప్తమికి మాఘ పాదివారాలకు అంత శక్తి ఉందో మకర సంక్రమణానికి అంత శక్తి ఉంది. ఆ రథసప్తమికి మాఘ పాదివారాలకు అంత శక్తి ఉందో మకర సంక్రమణానికి అంత శక్తి ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే మకర సంక్రమణ ఆదిత్య పర్వమని తెలుసుకోవాలి. అందుకే ఆదిత్య సంబంధమైనటువంటి ఆరాధనలు చాలా విశేషం. ఆదిత్యుడు ఏమివ్వడు? సర్వప్రదాత ఆదిత్య భగవానుడు. అందుకే సర్వాభీష్టమునిచ్చేటువంటి ఆదిత్యుడు ప్రధానంగా ఆరోగ్యదాత అని మనం చెప్పుకుంటాం. అందుకే ఈ రోజున ఆరోగ్యార్థులమై మనం ఆదిత్యుని ప్రార్థించినట్లయితే మనకి, సమాజానికి, అందరికీ ఆరోగ్యం లభిస్తుంది, ప్రకృతి క్షేమంగా ఉంటుంది. అందున ఆరోగ్యపరమైన భయమే ప్రస్తుతం ప్రపంచమంతా అలముకుని ఉన్నది. అది తొలగాలి అంటే ఈ రోజు మనం చేసే సాధన గొప్పగా సహకరిస్తుంది. అందుకే ఆదిత్యునికి సంబంధించి ఎవరికి తెలిసినంత, ఎవరు చెయ్యగలిగినంత వారు ఆరాధన చేయాలి. ఈ ఆదిత్య సంబంధమైన పర్వం కనుకనే దానితో ముడిపడి అనేక మనకు గోచరిస్తుంటాయి. ఇక సూర్య భగవానుడికి ఉద్దేశించి ఇక్కడ వివిధములైన ముగ్గులు వేయడం కూడా కనబడుతుంది. ఇక్కడికి నెల క్రితం నుంచే మొదలవుతున్న పర్వం ఈ రోజున పరాకాష్ఠకు చేరుకుంటుంది. అందుకే ఈ రోజున రంగవల్లికలతో సూర్యభగవాన్ని ఆరాధన చేస్తూ ఉంటాం. ఆయన ఉదయించేటప్పటికే ఇంటి ముంగిళ్ళు ముగ్గులతో కళకళలాడుతూ ఉంటాయి. అలాగే గొబ్బెమ్మలు కూడా మనకు కనబడుతుంటాయి. అంటే ఇది గోప సంబంధమైన పర్వం కూడా.
అందుకే గోమయంతో చేసినటువంటి గొబ్బిళ్ళు గౌరీ స్వరూపంగాను, అదేవిధంగా ఆ గోపకులు అయినటువంటి ఆ బృందావన తత్వాన్ని కూడా మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఆ గొబ్బిళ్ళకి కూడా ఒక మంగళప్రదమైనటువంటి అంశం ఉన్నది. అందుకే భారతీయ సంస్కృతిలో ఒక ముగ్గు, అందులో ఒక గొబ్బిళ్ళు ఉన్నప్పుడు దానికి ఉన్న వైభవమే వేరు. కొలని దోపరికి గొబ్బిళ్ళో, ఎదు కులస్వామికిని గొబ్బిళ్ళో, కొండ గొడుగుగా గోవుల కాచిన కొండుక శిశువుకు గొబ్బిళ్ళో అని అన్నమాచార్యులు రచించారు. కృష్ణ పరమాత్మ కూడా గోవర్ధనగిరిని ఉద్ధరించి అనుగ్రహించినది ఈ రోజునే అని కొందరు విశ్వసిస్తూ ఉంటారు. ఆ పరంగా కూడా చాలా విశేషమైనటువంటి అంశం. కృష్ణానుగ్రహం లభించడానికి కూడా ఈ పర్వం విశేషంగా వాడతారు. అదే కాకుండా సంక్రమణ కాలాలు దేవీ పర్వములు అని చెప్పబడుతుంటాయి. అంటే అమ్మవారి ఆరాధనకి ఉన్నటువంటి పర్వాలలో సంక్రమణ ఒకటి. పూర్ణిమ, అమావాస్య, అష్టమి, నవమి ఈ నాలుగే కాకుండా సంక్రమణం ముఖ్యంగా చెప్తారు. పంచపర్వాల్లో సంక్రమణానికి అంత ప్రాధాన్యం. అందుకే దేవి ఉపాసకులు, దేవి భక్తులు ఈ సంక్రమణ పుణ్యకాలాన్ని వినియోగించుకుని చక్కగా దేవి ఆరాధన చేసుకోవచ్చు. సర్వదేవతాత్మకుడు ఆదిత్యుడు గనక వారి ఇష్టదేవతని ఆదిత్య భగవాన్ ఆధారంగా చేసుకుని ఆరాధించుకోవడానికి అనువైన కాలం ఇది. అందుకే దేవి ఆరాధనకి, విష్ణు ఆరాధనకి ఎంత ప్రాధాన్యమో చెప్పబడుతున్నది. అదేవిధంగా శివారాధనకి ఈరోజు చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యం ఉంది. ఈ శివారాధన ఎలా చేయాలో ధర్మశాస్త్రాలు చక్కగా చెప్తూ ఉన్నాయి. ఇందున శివుణ్ణి ఆరాధించే పద్ధతుల్లో శివాలయాల్లో కానీ, ఇంట్లో చేసేటువంటి శివ పూజల సమయంలో కానీ నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడం చాలా శ్రేష్టము అని చెప్పారు. ఇది తిల ప్రాధాన్యం కలిగిన పర్వం ఇది. అందుకే దీనికి తిల సంక్రాంతి అనే పేరు కూడా వ్యవహారంలో కనబడుతుంది. అనేక ప్రాంతాల్లో ఈ తిలలు ఇచ్చిపుచ్చుకోవడం కూడా మనం చూస్తుంటాం. అంటే తెల్ల నువ్వులు, బెల్లము మొదలైనవి ఇచ్చిపుచ్చుకుంటారు. దాని ద్వారా శుభాకాంక్షలు చెప్పే పద్ధతి ఇది. అంతేకాదు, శని సంబంధమైనటువంటి దోషాలు కూడా తొలగించుకోవడానికి చాలా అనువైన కాలం ఇది. తిలలకి ఎంత ప్రాధాన్యం ఇచ్చారంటే ఈ రోజున కృష్ణ తిలలతో స్నానం చేయాలి అన్నారు. అంటే నల్ల నువ్వులు నీళ్లలో వేసుకుని స్నానం చేయాలట. తీర్థ స్నానాదులు మనకు సాధ్యం కానప్పుడు మన ఇళ్లలో మనం స్నానం చేస్తున్నప్పుడే ఆ నీటిపై చెయ్యి పెట్టి గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అంటే పుణ్యనదుల్ని భావన చేసి భగవన్నామ స్మరణతో మనం తలస్నానం చేయడం చాలా శ్రేష్టం. అది కృష్ణ తిలలతో చేయమన్నారు. అదేవిధంగా తిలల నూనెతోనే దీపం వెలిగించమన్నారు. తిలాదేయాశ్చ, తిలలు దానం చేయమన్నారు. అలాగే తిలైశ్చ హోతవ్యా, తిలలతో హోమములు చేయమన్నారు. భక్ష్యాహ, తిలలు భక్షించాలన్నారు. అంటే మనం తినే పదార్థాల్లో కూడా తిలలతో ఉన్న పదార్థములు భుజించడం చాలా శ్రేష్టము అన్నారు. అలాగే తెల్ల నువ్వులతో దేవతర్పణం, నల్ల నువ్వులతో పితృతర్పణం చేయాలి అని కూడా చెప్తున్నారు. అయితే పరమేశ్వరుడికి నూనెతో దీపం వెలిగించడం మాత్రమే కాకుండా ఈ రోజున ఆవు నెయ్యితో అభిషేకం చేయాలి అని ప్రత్యేకంగా చెప్తున్న ధర్మశాస్త్రం. ఈ ఆవు నెయ్యితో అభిషేకం గురించి మహాభారతంలో భీష్మ పితామహుడే చెప్తాడు. ఆవు నెయ్యితో కానీ శివునికి అభిషేకం చేస్తే యజ్ఞములు చేసిన ఫలం లభిస్తుంది అన్నారు. అంటే అగ్నిహోత్రంలో ఆవు నెయ్యితోనే కదా ప్రధానంగా ఆజ్యంగా మనం వేస్తాం. పరమేశ్వరుడు సాక్షాత్ యజ్ఞస్వరూపుడు పరబ్రహ్మ. ఆ కారణం చేత ఆయనకు అభిషేకం చేసేటప్పుడు కానీ ఆవు నెయ్యి వేసినట్లయితే అనేక యజ్ఞములు చేసిన ఫలం లభిస్తుంది. అందులో ఈ రోజున విశేషంగా చెప్పారు. అదేవిధంగా సూర్య భగవానుడికి కూడా గోక్షీరంతో అభిషేకం శివునితో అభిషేకం చేసినట్లే చేయవచ్చు అన్నారు. అంటే సూర్య భగవానుడికి అభిషేకం అంటే సూర్యునికి సంబంధించిన యంత్రం కానీ, ప్రతిమ కానీ, లేదా ఒక స్ఫటిక బింబము కానీ దానికి గోక్షీరంతో అభిషేకం చేస్తే ఆరోగ్యం లభిస్తుంది అని కూడా విశేషంగా చెప్తున్నారు. ఇక తిలలు అక్షతలు ఈ రెండు కలిపి శివ పూజ చేయడం ఈరోజు చాలా విశేషం. ఇక్కడ తిలలు అన్నప్పుడు కొంతమంది నల్ల నువ్వులు చెప్తారు, కొంతమంది తెల్ల నువ్వులు అని చెప్తారు. మొత్తానికి తెల్ల నువ్వులు బియ్యము కలుపుకుని వాటితో శివనామాలు చెప్తూ శివునికి ఆరాధన చేయడం విశేషమైనటువంటి అంశం. అదేవిధంగా సువర్ణము మొదలైనటువంటివి స్వామి పూజకు వినియోగించిన శ్రేష్టమని చెప్పారు. సువర్ణము, వజ్రము, నీలము, పద్మరాగము, ముత్యము, ఇవి మొత్తం పంచరత్నములు అని చెప్పబడుతున్నాయి. అంటే సువర్ణం ధాతువైనప్పటికీ రత్నస్థానం కూడా దానికి ఉన్నది. అందుకే ఈ పంచరత్నములతో శివుని పూజించాలి అని చెప్తున్నారు. ఇటువంటి శివ పూజ అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక విశేషించి వితాన చామరములు కూడా శివునికి సమర్పించాలి అన్నారు. అంటే చామరము, ఛత్రము, ఇక గొడుగు మొదలైనటువంటి ఏవైతే దేవోపచారములు ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు సమర్పించవచ్చు అని చెప్తూ, తిలలు దానం చేయడం వల్ల రోగాల నుంచి బయటపడతారు. అంటే రోగై ప్రముచ్యతే అంటే ధర్మశాస్త్రం చెప్తున్నటువంటి అంశం ఇక్కడ. ఈ విధంగా అటు సూర్యానుగ్రహం, ఇటు శివానుగ్రహం, విష్ణు అనుగ్రహం, దేవీ కృప పొందడానికి అనువైనటువంటి పర్వం ఇది. అలాగే వేదములు యందు చెప్పబడుతున్నటువంటి ఆగ్రయణిష్టి అనేటువంటి ఇష్టి ఒకటి ఉన్నది. అంటే అగ్నిహోత్రీకులు ఈ రోజున ఆగ్రయనిష్టి చేస్తారు. అంటే నూతనముగా వచ్చినటువంటి బియ్యముతో పాయసం వండడం, ఆ చరువుతో హోమం చేయడం ఇత్యాదులు ఉంటాయి. అదే మనకి ఈ రోజున పరమాన్నం వండడం అనే పద్ధతిలో సామాన్యులకు కూడా ప్రవేశించింది. వేదములో ఉన్నదే అంతటా వ్యాపించి ఉంటుంది కనుక. అదేవిధంగా గో సంబంధమైనటువంటి పర్వంగా కూడా దీన్ని భావించాలి. ఏ పర్వం వచ్చినా గోపూజ అత్యంత ప్రధానం భారతీయ సంస్కృతిలో. యజ్ఞయాగాదులు చేసినప్పటికి కూడా గోపూజ ప్రధానంగా చెప్తుంటారు. అందుకే ఈ సంక్రమణ నాడు గోవులను వృషభాలను కూడా ఆరాధన చేస్తాం. అంటే గోవంటేనే ధేనువు వృషభం రెండు ఉన్నాయి. అంటే ఆవులు ఎడ్లు, వాటిని ఆరాధించాలి ఈ రోజున అని చెప్పారు. అంతేకాదు, ఇవాళ మనం పంట అనుభవిస్తున్నాము అంటే ఆ పంటకి ఆ వ్యవసాయానికి సహకరించినటువంటి జంతువులను కూడా ఆరాధించాలి. అందుకే ఈ పర్వకాలంలో అంటే సంక్రమణము, కనుమ ఇత్యాది కాలాల్లో వాటిని వ్యవసాయ కృత్యాలకు కూడా వాడకుండా ఇన్నాళ్ళు సహకరించినందుకు గాను వాటి యందు దేవభావంతో ఆరాధన చేయాలి అని చెప్పారు. అందుకే సంక్రమణం నాడు ప్రతివారు గోపూజ చేయాలి. తర్వాత రోజు కూడా కనుమ నాడు పశుపూజ అనే పేరుతో పశువులన్నిటికీ ప్రత్యేకమైనటువంటి గౌరవం, పూజ ఇత్యాదులు చెప్పబడుతున్నాయి. అంటే ఇది కర్షకుల పండుగ కూడా ఆధ్యాత్మిక ప్రాధాన్యంతో పాటు భూమి మనకిచ్చినటువంటి పంట ఏదైతుందో ఆ పంట మనం అనుభవిస్తున్నాం, అందుకే భూమి పట్ల కృతజ్ఞత. అదేవిధంగా అందరి సహకారంతోనే మన ఈ వ్యవసాయాదులు చేసుకున్నాం గనక అందరి పట్ల మనకు బాధ్యత ఉంది, అది దాన రూపంలో కనబడుతుంది. అందుకే పంట చేతికి వచ్చినప్పుడు అందులో కృషి చేసిన వాళ్ళు, ఆ పంట కలిగిన వారు, వీరందరికీ కూడా చేతిలో సంపద వస్తుంది కనుక ఆ సంపదను తానొక్కడు అనుభవించకుండా పంచుకోవడం అనేది ఇందులో ప్రాధాన్యంగా కనబడుతుంది. ఈ పంచుకోవడం ఎన్ని విధాలంటే, ముందు దేవతలకు వినియోగించాలి కొంత ద్రవ్యం, పితృదేవతలకు వినియోగించాలి, తర్వాత దాన ధర్మాలతో మనుష్యులకు వినియోగించాలి, ఆ తర్వాత జంతువుల్ని ప్రకృతిని కూడా క్షేమంగా చూడాలి. అవన్నీ ఇందులో కలిసి ఉంటాయి. అయితే ఇవన్నీ చెప్పింది ఋషులు కనుక ఋషులు చెప్పింది మనం ఇది పాటించడం వల్ల ఋషులను కూడా తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. అందుకే పంచయజ్ఞ పర్వంగా దీన్ని మనం భావించవచ్చు. ఇలాంటి మహాపర్వాలప్పుడు మనం విశేషంగా ఇలాంటి క్రియలు చేయగలం. నిత్యం చేయవలసిన క్రియలు చేయలేని పరిస్థితులు ఇప్పుడు ఏర్పడుతున్నాయి. దేశకాల పరిస్థితుల వల్ల, మనకున్నటువంటి తీరిక లేని పనుల ఒత్తిడి వల్ల కూడా అనేకం మానేస్తున్నాం. కానీ పర్వకాలాలు వచ్చినప్పుడు కనీసం మనం వీటిని చేసినట్లయితే సంవత్సరం అంతా చేసిన ఫలం కూడా లభిస్తుంది. అయితే చేసాం కదా అని సంవత్సరం అంతా మానేయమని కాదు, మనం అనునిత్యం చేసేది పరిపూర్ణంగా చేయలేం, ఉన్న సమయంలో చేయగలిగినంత చేస్తాం. దాని ద్రవ్యము సహకరించాలి, దేశకాల పరిస్థితులు సహకరించాలి. కానీ ఇలాంటి ప్రత్యేక పర్వములు వచ్చినప్పుడు మాత్రం మనం దీక్ష వహించి పని కట్టుకుని ఇవన్నీ చేయాలి. అందుకే వీలైనటువంటి వారు పుణ్యతీర్థముల వద్దకు వెళ్ళి ఈ సత్కర్మలు చేయడం చాలా విశేషం. అంటే దానము, స్నానము, శ్రాద్ధము, పితృతర్పణము, దేవతా పూజ ఇవన్నీ కూడా తీర్థక్షేత్రాల్లో చేయడం చాలా గొప్పది. అవి చేత కానప్పుడు మన ఇళ్లలోనే మనం చేసుకోవాలి. అందుకే ఈ సమయంలో ఇంటిని కూడా పవిత్రంగా దేవతలకు ఆహ్వానంగా మంగళకరంగా శుద్ధి చేసుకుంటాం. పండగంటేనే భారతీయులకి శుభ్రం చేసినటువంటి ఇల్లు, మంగళ తోరణాలు, పసుపు రాసిన గుమ్మాలు అని చెప్పుకుంటాం. అవి ఈ రోజున విశేషంగా కనబడతాయి. అలాగే గంగిరెద్దులు వాళ్ళు ఇవన్నీ కూడా మనకి తర్వాత తర్వాత ఆచారాల్లో కూడా ఉన్నాయి. మన సంస్కృతిలో ఒక విడదీయరాని భాగమైపోయింది ఈ పర్వం, సంక్రమణ పర్వం. మనకున్నటువంటి పర్వములన్నీ సంస్కృతిలో భాగాలు. కేవలం మతపరమైన సంప్రదాయం మాత్రమే కాకుండా సంస్కృతి కూడా. ఆ మాటకొస్తే హిందూ మతమే గొప్ప సంస్కృతి. అదే హిందూ మతాన్ని కాపాడుకోవడం అంటే అర్థం తరతరాల భారతీయ సంస్కృతిని, సంప్రదాయాన్ని, ఈ దేశపు హృదయాన్ని కాపాడుకోవడం. ఒక్కొక్క పర్వంలో ఒక్కొక్క అందం కనబడుతుంటుంది. అంతేకాదు, ఈ పర్వాలను ఆధారం చేసుకుని వచ్చినటువంటి కళలు కూడా చాలా విశేషంగా ఉంటాయి. రంగవల్లికలు ఎంత గొప్ప కళ నిజానికి ఆలోచిస్తే. ప్రతి ముంగిలి కూడా ఒక క్యాన్వాస్గా మారి ప్రతి స్త్రీ జగన్మాతృ రూపంగా ఆ రంగవల్లికలు దిద్దుతుంటుంది. కొన్ని చుక్కలు వేసుకుని కొన్ని ముగ్గులు దిద్దడం అనే కళ ఎంత గొప్పదో, ఆ కళలు అంతరించిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పెద్దలది, ఇప్పుడున్న తరానిది కూడా. ఇందులో ఒక అద్భుతం ఉన్నది. అదేవిధంగా విశేషించి మనం గంగిరెద్దుల గురించి చెప్పుకున్నాం. గాలిపటాలు కొన్ని చోట్ల ఎగరవేస్తారు. ఈ గాలిపటాలు కూడా సూర్య సంకేతంగానే చెప్పబడుతున్నాయి. ఎందుకంటే సూర్య భగవానుడు ఇంతవరకు దక్షిణాయనంలో తన కాంతిని తగ్గించుకున్నాడు. ఇక్కడ నుంచి తన కాంతిని పెంచుతూ వెళుతూ ఉంటాడు. పైగా దేవతలు సూర్యకిరణములను ఆశ్రయించుకుని ఉంటారు. ఆ మాటకొస్తే సూర్యకిరణాలే దేవతలు అని మనకు వేదం చెప్తున్నది. చిత్రం దేవానాముదగాదనీకం అనే మంత్రం అనుకున్నది.
చిత్రం అంటే వివిధ వర్ణముల్ని వెలార్చగలిగినటువంటి స్వామి యొక్క కిరణములకే దేవనములని పేరు. అంటే ఇవి లోక క్రీడని నిర్వహిస్తాయి, ప్రేరేపిస్తాయి లోకాన్ని. ఆ ప్రేరేపించడం చేత సూర్యుడు అని పేరు. శుం ప్రేరణే అనే ధాతువు ప్రకారం జగతిని ప్రేరేపించేవాడు సూర్యుడు. అలాగే సృష్టి కారకుడు ప్రేరకుడు కనుక సవిత అని కూడా పేరున్నది. ఆ సూర్య భగవానికి సంకేతంగానే గాలిపటాలు వేడుకలుగా మనకు వచ్చాయి. మొత్తానికి వేదమునందున్నటువంటి ఆదిత్య రూప ఆరాధన ఏదైతే ఉన్నదో దాన్ని ఆధారం చేసుకుని పర్వమంతా రూపొందించబడినది. అది మన సంస్కృతిలో, ఆచారాల్లో, కట్టుబాట్లలో, ఆహార విహారాల్లో కలిసిపోయింది. అంతేకాదు, ఈ రోజున ఆనందంగా గడిపినట్లయితే సంవత్సరమంతా ఆనందంగా ఉంటాము అనేటువంటి భావం కూడా ఈ పర్వానుకున్న మహిమ వల్ల మనకి ఏర్పడింది. ఆ కారణం చేతనే బంధువులు, మిత్రులు అందరూ కలిసి ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటారు. ఈ రోజున పూర్వమున్న కోపతాపాలు, పట్టింపులు కూడా విడిచిపెట్టి ప్రతి వాళ్ళు ఆత్మీయులు కావాలి అని కొన్ని ప్రాంతాల్లో చెప్తారు. దానికి సంకేతంగానే ఈ తెల్ల నువ్వులు, బెల్లము మొదలైనవి ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటారు. ఇది కర్ణాటక, మహారాష్ట్ర మొదలైన ప్రాంతాల్లో మనకు కనబడుతూ ఉంటుంది. దీనివల్ల పరస్పర మైత్రి భావం కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే సనాతన సంస్కృతిలో ఆధ్యాత్మిక అభ్యున్నతి హృదయంలో సంస్కారాలు ఉన్నప్పుడే వస్తుంది. ఆ సంస్కారాలకి మైత్రి అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఆ మైత్రి భావం ఈ పర్వంలో కనబడుతుంది. అంటే ఒక్క పర్వాన్ని ఆధారం చేసుకుని ఎన్ని ముఖ్య అంశములు కలిసి ఉన్నాయో తెలుసుకోవాలి. ఇది 100కు 100 పాళ్ళు సనాతన ధర్మంలో మాత్రమే గోచరిస్తున్నటువంటి మహాపర్వం. భారతదేశ ఆత్మ SanatanaDharmam కనుక ఈ దేశంలో ఇది వ్యాప్తి చెంది ఉన్నది. అంతేకాదు, ఈ మకర సంక్రమణ కాలంలోనే మహానుభావుడైనటువంటి స్వామి వివేకానంద ఉద్భవించి భారతీయ సంస్కృతి యొక్క ప్రాధాన్యాన్ని చెప్పారు. తేదీల ప్రకారం 12వ తేదీ అయినప్పటికీ కూడాను ఆ రోజున మకర సంక్రమణం పడింది అని ఆయన చరిత్ర తెలియజేస్తున్నది. అందుకే సనాతన ధర్మానికి కూడా ఆ వివేకానందుని యొక్క స్మరణ చేత మరొక్కసారి మళ్ళీ అభ్యున్నతి లభించాలి అని మనం కోరుకుందాం. ఈ రోజున ప్రతి వారు కూడా ఆదిత్యుని ఆరాధన చేసి వీలైనంతగా దానము, స్నానము, దేవతారాధనలు, పితృతర్పణలు చేసి తరింతురుగాక, భగవద్ అనుగ్రహం అందరికీ లభించుగాక అని ప్రార్థిద్దాం. అదేవిధంగా భారతదేశానికి పట్టుకొమ్మలు గ్రామములు, పల్లెలు. ఇది పల్లెలు బాగుంటేనే దేశం బాగుంటుందన్న విషయం ఎప్పుడో మహాత్మా గాంధీ సెలవిచ్చారు. పెద్దలందరూ అంగీకరిస్తారు. ఏ దేశం యొక్క అభివృద్ధి అయినా పల్లెల మీద ఆధారపడి ఉంటుంది. ఒకప్పుడు భారతీయ సంస్కృతిలో కళలన్నీ పల్లెల్లోనే వర్ధిల్లాయి. పట్టణాలు కేవలం రాజకార్యక్రమాలకే తప్ప సంస్కృతిని పరిరక్షించేది మాత్రం గ్రామములే. అందుకే నేటికి కూడా ఈ Sankranti పర్వం యొక్క శోభ గ్రామాల్లో ఎక్కువ కనబడుతుంది. ఆ గ్రామ గ్రామాల్లో కూడా ఈ SanatanaDharmam యొక్క చైతన్యం వ్యాపించేలాగా దేశ ప్రేమ, సనాతన ధర్మంపై భక్తి ఉన్నటువంటి వారు ఉద్యమించాలి. ప్రతి పల్లె పల్లె కూడా ఈ ధర్మపు కళలతో తేజరిల్లాలి అంటూ మన ఆదిత్య భగవాన్ ప్రార్థిద్దాం. స్వామి అనుగ్రహాన్ని అర్థిద్దాం. సర్వం శ్రీ ఆదిత్య దేవతా చరణారవిందార్పణమస్తు. సర్వులకు సంక్రమణ శుభాకాంక్షలు. సనాతన ధర్మము, భారతదేశము అభ్యుదయాన్ని సాధించుగాక. స్వస్తి.